ఆర్బీఐ ఒక కొత్త నిబంధన చేసిందండి. మీకు కానీ ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్నట్లయితే నేను చెప్పబోయే ఈ వీడియో లాస్ట్ వరకు వినండి. మీకు అర్థం కాకపోతే ఈ వీడియోని ఇంకొకసారి చదువుకోండి. అదేంటంటే, మీకు ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్నట్లయితే ఆ రూల్స్ ఏంటో మీకు ఇప్పుడు చెప్తాను. బ్యాంకు ఖాతాలకు సంబంధించి ముఖ్యంగా వివిధ బ్యాంకుల్లో చాలామంది మల్టిపుల్ అకౌంట్స్ ఉంటాయన్నమాట. కొంతమంది చేసుకో ఉంటారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే కొత్త ఒక నియామకాన్ని ప్రవేశపెట్టింది. అంటే నిష్క్రియాత్మక ఖాతాలు అంటే ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఉంటాయి కదా, వాటిని లావాదేవీల సంఖ్య పెరుగుతున్నందువల్ల, అంటే ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఎక్కువ అయిపోతున్నందువల్ల ఆర్థిక దుర్వినియోగం మరియు చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయని ఆర్బీఐ కఠిన మార్గదర్శకాలను అమలు చేసిందనమాట. ఈ రూల్స్ ఏంటంటే, ఈ రూల్స్ పాటించకపోతే ఖాతాదారులు 10,000 వరకు జరిమానాతో సహా జరిమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తూ ఉంది. ఈ ఆర్బీఐ రూలు ఈ నియమాలను ఎందుకు ప్రవేశపెట్టిందంటే, నేటి డిజిటల్ యుగంలో వ్యక్తులు వివిధ రకాల ప్రయోజనాల కోసం మల్టిపుల్ అకౌంట్స్ని నిర్వహించడం సర్వసాధారణం అయిపోయింది. కొందరైతే జీతం డిపాజిట్లు, పొదుపులు, వ్యాపార లావాదేవీలు లేదా పెట్టుబడుల కోసం ప్రత్యేక ఖాతాలను ఉపయోగిస్తున్నారు. ఇది ఆర్థిక ప్రణాళికకు ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ వీటిని సరిగ్గా నిర్వహించకపోతే, అంటే వీటి యొక్క ట్రాన్సాక్షన్ సరిగ్గా చేయకపోతే కూడా సమస్యలకు దారి తీయవచ్చు. చాలామంది ఓల్డ్ అకౌంట్స్ ఉంటాయి కదా, ఎప్పుడో ఓపెన్ చేసిన అకౌంట్స్ని వాటి ఓపెన్ చేసి మర్చిపోతుంటారు. వాటిని సంవత్సరాలుగా నిద్రాణంగా అంటే అది సుప్తా వ్యవస్థలో వెళ్ళిపోతుంది. అంటే దాన్ని వాళ్ళు ఆపరేట్ చేయరు అనమాట. కొంతమంది వ్యక్తులు అధిక లేదా అనుమానాస్పద లావాదేవీలు నిర్వహించడానికి ఈ మల్టిపుల్ అకౌంట్స్ను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఈ ఫైనాన్షియల్ సెక్యూరిటీ మరియు పారదర్శకత పైన ఆందోళన పెంచుతూ ఉంటుంది. ఈ సమస్యలను పరిష్కరించడానికి, ఈ మల్టిపుల్ అకౌంట్స్ను పర్యవేక్షించడానికి బ్యాంకులు తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని రూల్స్ను ఆర్బీఐ ఏర్పాటు చేసింది ఇటీవల కాలంలో. ఏమిటి అనుమానాస్పదమైన లావాదేవీలకు జరిమానా అంటే, ఈ కొత్త ఆర్బీఐ రూల్స్ కీలకమైన అంశాలలో ఒకటి అనుమానాస్పద అంటే అనుమానంగా ఉన్నిందనుకోండి ఈ కఠినంగా అకౌంట్స్ అనుమానాస్పదంలో ఉంటే కఠినంగా వాటిని వాళ్ళు పర్యవేక్షిస్తారు. ఖాతాదారుడు ఆర్థిక ప్రొఫైల్తో సరిపోలేని తరచుగా పెద్ద డిపాజిట్లు లేదా అప్పుడప్పుడు తీసుకోవడం, అప్పుడప్పుడు ఎక్కువ అమౌంట్లు వేయడం వంటి అసాధారణ కార్యకలాపాలను బ్యాంకు కానీ ఫైండ్ అవుట్ చేస్తే అది ఎంక్వైరీకి ప్రారంభించడానికి అవకాశం ఉంది. కొన్ని రూల్స్ ఏంటంటే, లావాదేవీ అనుమానాస్పదంగా లేక అన్యాయంగా భావిస్తే ఈ కస్టమర్ పైన 10,000 జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. చట్టవిరుద్ధమైన ఆర్థిక కార్యకలాపాలు, మనీ లాండరింగు మరియు పన్ను ఎగవేత అంటే IT ఎగవేస్తుంటారు కొంతమంది, ఈ అరికట్టడం ఈ చర్య యొక్క లక్షణం అనమాట. నిర్ధారణ ఖాతాల యొక్క కఠిన మరియు పర్యవేక్షణ. నిర్ధారణ ఖాతాలు అంటే ఇన్యాక్టివ్ అకౌంట్స్ అనమాట. ఇవి ఎక్కువ సంఖ్యలో ప్రజలు వివిధ కారణాల వల్ల బ్యాంకు ఖాతాలను తెరుస్తారు, కానీ వాటిని సక్రమంగా ట్రాన్సాక్షన్ చేయరు, ఉపయోగించరు, మర్చిపోతారు. ఈ కాలక్రమేణా ఈ ఖాతాలు ఏమవుతాయంటే ఇన్యాక్టివ్గా మారిపోతాయి అన్నమాట. ఇట్లాంటి అకౌంట్స్ చాలా ఉన్నాయన్నమాట. సో అందువల్ల ఇటువంటి రూల్స్ తీసుకొచ్చింది ఈ ఆర్బీఐ. ఈ కొత్త ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం బ్యాంకులు ఇప్పుడు అటువంటి ఖాతాలను బాగా పర్యవేక్షించి అవసరమైన చర్యలు తీసుకుంటుందన్నమాట. ఒక ఖాతాను చాలా కాలంగా ఉపయోగించకుండా వదిలేస్తే, అంటే మన యొక్క అకౌంట్స్ని చాలా కాలంగా ఉపయోగించకుండా వదిలేస్తే, ఈ ఖాతాలలో లావాదేవీలు నిర్వహించడానికి నియామకాలను పేర్కొంటూ ఆర్బీఐ ప్రత్యేక నోటీసుని జారీ చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో ఖాతాదారుడు వారి గుర్తింపును ధృవీకరించి వారి ఖాతా వివరాలను క్రమబద్ధీకరణ చేసే వరకు బ్యాంకు కొన్ని లావాదేవీలను పరిమితం చేయవచ్చు అనమాట. ఈ మల్టిపుల్ అకౌంట్స్ తెలివిగా నిర్వహించడం అంటే ఈ మల్టిపుల్ అకౌంట్స్ కలిగి ఉండటం ఉపయోగకరంగా ఉండొచ్చు, కానీ సరైన ట్రాన్సాక్షన్స్, సరైన వాటిని నిర్వహణ లేకపోవడం వల్ల ప్రయోజనాలకు బదులుగా ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఈ మల్టిపుల్ అకౌంట్స్ నిర్వహించేటప్పుడు పరిగణించవలసిన కొన్ని ముఖ్య అంశాలు ఏంటంటే, క్రమం తప్పకుండా మన అకౌంట్స్ని పర్యవేక్షించుకుంటుండాలి. అనధికార లావాదేవీలు నివారించడానికి మీ అన్ని ఖాతాలను క్రమానుగతంగా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటిలో ట్రాన్సాక్షన్ ఉన్నాయా లేదా చేసుకోవాలా అని చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఉపయోగించుకొని ఖాతాలను మూసివేయాలి. అంటే ఇప్పుడు సపోజ్ మీకు కొన్ని అకౌంట్స్ అవసరం లేదనుకోండి, వాటిని క్లోజ్ చేసుకోండి. వాటికి ఎందుకు మన అనవసరంగా ఛార్జెస్ అవి కట్టుకోవడం. ఇకపై మీకు అవసరం లేని ఖాతాలు ఉంటే అనవసరమైన రుసుములు మరియు సమ్మతి సమస్యలను నివారించడానికి వాటిని మూసివేయడాన్ని పరిగణించండి. పారదర్శకతను కాపాడుకోవడం అంటే మనం జరిమానాలు లేదా చట్టపరమైన చర్యలు నివారించడానికి అన్ని లావాదేవీలు banking నిబంధనలు అనుగుణంగా ఉన్నాయని నిర్ధారించుకోండి. ఇకపోతే మన కేవైసీ సమాచారాన్ని అప్పుడప్పుడు దాన్ని యాక్టివేట్ చేసుకుంటూ ఉండాలి. కేవైసీ అంటే అన్నీ మన ప్రూఫ్స్ అనమాట. మీకు గతంలో కూడా ఒక వీడియోలో ఉన్నాయి కేవైసీ సమాచారం గురించి. మీ ఖాతాలు అనుమానాస్పదంగా బ్లాక్ చేయబడకుండా నిరోధించడానికి మీ నో your customer KYC వివరాలను అన్ని బ్యాంకుల్లో మీ యొక్క ప్రూఫ్స్ను సబ్మిట్ చేసుకోండి. చివరగా ఏంటంటే ఆర్బీఐ కొత్త నియామకాలు ఆర్థిక భద్రతను ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే ఆర్థిక భద్రతను మెరుగుపరచడానికి మరియు banking లావాదేవీలలో ట్రాన్స్పరెన్సీ నిర్వహించడానికి రూపొందించబడ్డాయన్నమాట. మీకు మల్టిపుల్ ఖాతాలు ఉంటే వాటిని తెలివిగా నిర్వహించడం మరియు తాజా నిబంధనలతో తాజాగా ఉండడం చాలా ముఖ్యం. తాజా నిబంధనలు అంటే ఏంటి? మీరు అప్పుడప్పుడు దానికి యాక్టివేషన్ చేసుకుంటూ ప్రూఫ్స్లు సబ్మిట్ చేసుకుంటూ ట్రాన్సాక్షన్ చేసుకుంటూ ఉంటే ఓకే, సరిపోతుంది. ఈ నియమాలను పాటించడంలో విఫలమైతే, ఈ పైన చెప్పిన ఇవన్నీ చేయకుండా విఫలమైతే మనకి ఆర్థిక జరిమానాలు విధించడమే కాకుండా చట్టపరమైన పరిమాణాలు కూడా దారితీయవచ్చు అనమాట. అందువల్ల అనవసరమైన నష్టాలను నివారించుకోవడానికి మరియు బ్యాంకింగ్ ప్రయోజనాలను పెంచడానికి ఖాతాయుతమైన ఖాతా నిర్వహణ అవసరం అనమాట. ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో 4-5 సార్లు చదవండి, 4-5 సార్లు వినండి, మీకు పూర్తిగా అవగాహన వస్తుంది. మీకు ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు ఉన్నట్లయితే అవి యాక్టివ్లో ఉన్నాయా లేదా చూసుకోండి, అదేవిధంగా వాటిని యాక్టివ్ పరచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.